ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సమైక్య ఆంధ్రప్రదేశ్ కానీ, తర్వాత నవ్యాంధ్రప్రదేశ్లో కానీ 67 సంవత్సరాల్లో 18 మంది ముఖ్యమంత్రులు వచ్చారు. నేను అడుగుతున్నా, ఈ 19 నెలల్లో జరిగిన అత్యాచారాలు, ఆడబిడ్డలపైన వేధింపులు, ఆడబిడ్డలను అతి కిరాతకంగా ఆట వస్తువుల మారిగా వాడుకుని తర్వాత వాళ్ళని చంపేసిన విధానం ఎప్పుడూ ఇలాంటివి జరగలేదు. ఒక సంఘటన, రెండు సంఘటనలు అడుగుతున్నా. ఇదే జిల్లాలో 3 సంఘటనలు జరిగాయి. ఇటీవల కాలంలో కళ్యాణదుర్గంలో మైనారిటీ ఆడబిడ్డని రేప్ చేసి చంపేశారు. మొన్నే నల్లమడ నియోజకవర్గంలో ఒక ఆడబిడ్డ పైన అత్యాచారం చేస్తే, ఒక లారీ డ్రైవర్ చేస్తే అతని పైన యాక్షన్ తీసుకోకపోతే దాచిపెడతారా మీరు? మీ నియోజకవర్గం ఒక ఎస్సీ మహిళ, ఒక మాదిగ కులానికి సంబంధించిన ఒక మహిళ అతి కిరాతకంగా చంపితే కనీసం బయట రానిరా మీరు ఆ సమాచారం. అదే మాదిరిగా రాజమండ్రిలో ఒక మైనర్ బాలిక, అది కూడా ఒక మాదిగ అమ్మాయి, ఆ అమ్మాయిని 12 మంది దగ్గర దగ్గర రేప్ చేశారు. తర్వాత పోయి పోలీస్ స్టేషన్ దగ్గర పారేసిపోతే పోలీసులు ఆ అమ్మాయిని వేధించి ఏమీ జరగలేదని చెప్పమంటే, కాదు నాకు అన్యాయం జరిగిందని ఆ అమ్మాయి చెప్తే, ఇంతవరకు నీ దిశ చట్టం ఏమైందని అడుగుతున్నా. తాడేపల్లిగూడెంలో ఏం పీకుతున్నారు మీరు? ఏం ఉద్ధరిస్తున్నారు? గడ్డి పీకుతున్నారా? ఏం చేస్తున్నారు మీరు అక్కడ? ఎందుకు స్పందించలేదు? మీ ఇంటి ముందరనే విజయవాడలో ఒక అమ్మాయిని నేను ప్రేమించానని ఏకపక్షంగా పోయి ఆ అమ్మాయిని చంపేస్తే తల్లిదండ్రులు మీ ఇంటికి పిలిపించి మాట్లాడతారా మీరు? అంటే ఏ విధంగా ఉంది మీకు? ఎంత గర్వం ఉంది మీకు? మీ తండ్రి చనిపోతే 2-3 ఏళ్ళు సంవత్సరాలు మీరు ఆ రోజు ఓదార్పు యాత్ర చేసి ప్రజల సానుభూతి కోసం నానా గడ్డి తిన్నారే మీరు. అలాంటిది బాధితురాలను ఎక్కడ పరామర్శించాలి? ఎలాంటి సందేశం ఇవ్వాలి? అబ్దుల్ సత్తార్ కుటుంబం పూర్తిగా మీ బాధలు భరించలేకుండా రైలు కింద పడి నలుగురు చనిపోతే మీరు నేరుగా వాళ్ళ ఇంటికి పోకుండా గెస్ట్ హౌస్ పిలిపించి మాట్లాడతారా? ఏంటి అరాచకాలు? ఎప్పుడైతే మీరు దోషుల్ని కాపాడుతూ వచ్చారు, ఎవరైతే తప్పులు చేసే వాళ్ళని కాపాడుకుంటూ వచ్చి రాజకీయంగా అండగా మీరున్నారో, ఆశ్రయం ఇచ్చారో, అప్పుడే ఈ రాష్ట్రంలో ఆడబిడ్డలందరికీ సమస్యలు వచ్చాయి.